అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం 1వ తేదీ బుధవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కన్యారాశి వారికి వృత్తి వ్యాపారం సాఫీగా సాగిన, నూతన వాహన యోగం ఏర్పడిన, నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఆశించిన విధంగా సాగున, చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందిన, వృత్తి వ్యాపారంలో ఆశించిన లాభాలు ఏర్పడిన, ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున, పట్టుదలతో ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో శ్రద్ధ పెరుగుతుంది. ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీరు చేసే కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొత్త వ్యాపార ప్రణాళికలను విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సౌఖ్యం కలదు. మీ యొక్క మనోధైర్యం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. అదేవిధంగా సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. మిశ్రమంగా కాలం ఏర్పడుతుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాన్ని అందిస్తాయి. వ్యక్తిత్వంలో వచ్చే మార్పులు అనుకూలత ఏర్పరచడం. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన, సృజనాత్మకతతో ముందుకు సాగుతారు. శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. ధనలాభం సూచితం. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా ఆనందంగా ముందుకు సాగుతారు. కృషికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది. సమర్థతతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. పనిభారం తగ్గుతుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబించి సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. మీరు కీర్తిని గడిస్తారు. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.